చూసారా, ఇది రావులపాలెం సెంటర్లో వాడపల్లికి 1,00,000 మంది వెళ్ళే తోవ ఇది. ఈ తోవలో అన్యమత ప్రచారం చూడండి. కనీసం ఏంటమ్మా ఇది అని అడిగితే వాళ్ళు కనీసం కథలను కూడా కదలట్లేదు. చూసారా, ఇది మన పరిస్థితి, హిందువుల పరిస్థితి. రావులపాలెంలో మన హిందూ యొక్క పరిస్థితి. ఇది దేవాలయం, పక్కనే అన్యమత ప్రచారం చూడండి. గత 3 వారాలుగా ఇదే జరుగుతుంది. ఈ వారం మరింత బరితెగించి దేవాలయం పక్కగా వచ్చి ఇదే విధంగా గత 3 వారాలుగా ఇదే పరిస్థితి. ఈ వారం శృతి మించిపోయింది. ఇక్కడే కాకుండా ఊబలంక హాస్పిటల్ రోడ్లో మరో 10 మంది ఇదే విధంగా మత ప్రచారం.
అది కాదు, దేవుడు కాదు, దేవుడు
ఇది ఎవరి గురించి? ఇది ఏ దేవుడిది?
ఎందుకు పట్టుకుని నించున్నారు ఇక్కడ?
ఇది ఏ దేవుడిది?
ఎందుకు పట్టుకుని నించున్నారు?
ఇది ఏ దేవుడిది? ఏ దేవుడిది?
వాక్యం
ఏ దేవుడిది?
వాక్యం ఏ దేవుడిది?
నమ్మదగిన వాడిది అంతే. ఎవరు నమ్మితే వాళ్ళ విశ్వాసం, ఎవరు నమ్మారంటే
ఎవరిది ఇది?
మీకు నమ్ముకోవడానికి, మీకు విశ్వాసం పెంచుకోవడానికి
వాళ్ళది.
ఎవరిది ఇది?
చర్చిలో అన్న రోడ్లో పని ఏంటి మీకు అసలు?
మా గుడి దగ్గర మీ మత ప్రచారం ఏంటి?
ఇది వాక్యం అన్న, ఇది వాక్యం.
వాక్యమే, వాక్యం ఎక్కడ రోడ్డు మీద చెప్పమని ఉందా?
నీ వాక్యం ఇంటి దగ్గర చెప్పుకోవాలి కదమ్మా.
వాక్యం,
ఇది నేను నా దేవుడు
అలా కాదు,
వాక్యం రోడ్డు మీద చెప్పమని ఉందా?
ఇప్పుడు మిమ్మల్ని అడిగి నేను ఏమని చెప్పానా? మిమ్మల్ని అడిగి అన్న దా అన్న ఇది నమ్ముకున్నాను ఏమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా? దా అన్నా నేను
మా దేవాలయం దగ్గర ఇదిగోండి పరిస్థితి ఇది.
ప్యాకేజ్ బలవంతం చేశానా? చేశానా? చేయలేదు కదా.
ఏమయ్య, మాది వాడిపల్లి గుడికి వెళ్ళే తోవమ్మా ఇది.
చదువు అన్న, నచ్చితేనే,
ఇది 1,00,000 మంది గుడికి వెళ్ళే తోవ. మీరు ఏంటి ఇక్కడ మత ప్రచారాలు?
చదవండి.
మనసుకు నచ్చే
దాని
మీరు కొవ్వూరు నుంచి వచ్చి, చాగల్లు నుంచి వచ్చి మీరు ఇక్కడ మత ప్రచారం చేయవలసిన అవసరం ఏంటి?
అది కాదు, మనసుకు నచ్చితే
ప్రత్యేకించి ఏరియా ఉందా లేదా?
వాడపల్లి నుంచి వాడపల్లి వెళ్ళే తోవలో 1,00,000 మంది వెళ్ళే తోవలో మీరు మత ప్రచారం చేయాల్సిన పని ఏంటి?
మీరేమో ఎప్పుడు
దారిలో ఎన్నో చూస్తాం, దారిలో ఎన్నో చూస్తాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు, మేము ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు.
నచ్చితే దాన్ని ఇష్టపడతాం, లేదంటే వదిలేస్తాం.
కాదు, డిస్టర్బ్
చేయకూడదయ్యా.
ఎన్నో
మీరు డిస్టర్బ్ చేసినా చేయకపోయినా, మీరు డిస్టర్బ్ చేసినా చేయకపోయినా మత ప్రచారం చేయకూడదు.
చెక్ చేస్తున్నారు మొత్తం.
ఇది మత ప్రచారం కాదు, మార్గం,
సార్, అది మీరు మతాన్ని మతం
ఏ మతం అండి? ఏ మతం మార్గం ఇది?
మీరు మతం మతం సార్, మీరే జనాలు.
ఏ పరలోకానికి
మేము
మతానికి సంబంధించింది కాదు.
కాదు. ఎవరిని అడిగి చేస్తున్నారు? మీరు ఎవరిని అడిగి చేస్తున్నారు? పర్మిషన్ అడిగారా?
నచ్చినట్టే
పర్మిషన్ అడిగారా పోలీస్ స్టేషన్లో? మీరు 20 మంది ఇక్కడ ప్రచారం చేస్తున్నారు.
నచ్చిపెట్టాలో తీసుకోండి.
పర్మిషన్ అక్కర్లేదా? అక్కర్లేదా? 20 మంది మీరు చాగల్ నుంచి, 20 మంది మీరు చాగల్ నుంచి వచ్చి, కొవ్వూరు నుంచి వచ్చి పర్మిషన్ అడిగారా అడగలేదా? మీరు పోలీసులు పర్మిషన్ అడిగారా అడగలేదా? పర్మిషన్ అడగక్కర్లేదా? అడగక్కర్లేదా?
ఎవరి మతంలో ఏ ప్రచార హక్కు ఎవరికైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
అడగాలి కదా. 1,00,000 మంది వాడిపిల్లి వెళ్ళే గుడి, 1,00,000 మంది వాడిపిల్లి వెళ్ళే గుడి ఇది. అలా కాదండి.
పోలీసు వారు ఉన్నారు, అడగండి వెళ్ళి.
ఎవరిని మీరు అడిగారా? మీరు అడిగారా పోలీసు వారి పర్మిషన్?
ప్రచారం చేయడానికి మేము ఎవరిని కూడా డిస్టర్బ్ చేయట్లేదు.
ఒక్కరికి బలవంతం చేసి చెప్పట్లేదు మేము.
అక్కర్లేదా?
ఇక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు.
మీరు పర్మిషన్ అక్కర్లేదా?
రండి అని
20 మంది ఎవరిని అడిగి చేస్తున్నారు?
మా దేవుణ్ణి మేము ప్రకటించుకుంటాం,
రావులపాలెం వాడిపిల్లి వెళ్ళే తోవలో 20 మంది, 20 మంది.
పలానా ఓ మనిషి చెప్పామా?
ఇగో ఎవరన్నా రమ్మని చెప్పామా మేము?
ఇది హిందువుల దేవాలయం. అదిగోండి, ఇది హిందువుల దేవాలయం.
చేసుకోండి, ఇక్కడ కాదు, నువ్వు అక్కడ చేసుకో.
ఇది మేము చేసుకున్నదన్నా.
నువ్వు
మీరు పర్మిషన్ అడిగారా అడగలేదా?
చెప్పాను, నువ్వు చెప్పాను పోనీ
ఈ పేర్లేంటి చెప్పా?
అక్కర్లేదా?
చెప్పు
పర్మిషన్ దేనికి?
అక్కర్లేదా?
పర్మిషన్ దేనికి?
అడగక్కర్లేదు పర్మిషన్, అంతే కదా.
మీకు పర్మిషన్ ఉందా?
మేము పర్మిషన్ అడిగి చేసుకుంటున్నాం, మేము పర్మిషన్ అడిగి చేసుకుంటున్నాం. మరి అదే అడుగుతుంటా. అందుకనే ఆ మాట అడగకుండా ఉండడానికి పోలీసు వారు పర్మిషన్ తీసుకున్నారా లేదా మీరు?
మీరు ఎవరు చెప్పండి? మీరు ఎవరు మమ్మల్ని అడగడానికి?
అమ్మా పబ్లిక్ అదే కదా అంటంట.
మమ్మల్ని అడగడానికి
మా గుడి దగ్గర చేస్తున్నారు. మేము ఈ గుడి భక్తులం, మేము ఈ గుడి భక్తులం, మేము ఈ గుడి భక్తులం. కుదరదు. మా గుడి దగ్గర అన్యమత ప్రచారం చేయకూడదు. మా గుడి దగ్గర అన్యమత ప్రచారం చేయకూడదు, చేయకూడదు. అలా కాదు. ఏం మానేశారు? పట్టుకునే ఉన్నారు కదా, మీరు మానలేదు కదమ్మా. మీరు మా గుడి దగ్గరికి వచ్చే చేస్తున్నారు, మీరు మా గుడి దగ్గరికి వచ్చేస్తున్నారు.
ఏదో ఊరి నుంచి వచ్చి
ఏదమ్మా ఇదే కదా బలవంతం. నువ్వు చేసేది బలవంతమే కదా అది. అది మీరు చేసేది బలవంతమే. మరి కాదన్నప్పుడు వెళ్ళిపోవాలి కదా. మీరు బలవంతం చేశారు కాబట్టి మీరు బలవంతమే చేస్తున్నారు. మీరు మీ దేవుడిని నమ్ముకోమని మా దేవుడి దగ్గరికి వచ్చి బలవంతం చేస్తున్నారు.
చెప్పట్లేదు, చూపిస్తున్నాం అంతే.
అది చూపెట్టడం బలవంతమే, బలవంతమే అది.
మనుషులని చెప్పకు, మనిషి అయినప్పుడు ఇలా చెయ్యు.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. చూశారు కదా వీడియో. ఈ వీడియో ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు? మన రావులపాలెంలో నిన్న అంటే 13వ తారీఖుని శనివారం నాడు 2024 7వ నెల ఆ రోజున అక్కడ ఏదైతే రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళే ఆ జంక్షన్ ఏదైతే ఉందో ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుంటా పెద్ద పెద్ద మత ప్రచారం బోర్డులు పట్టుకొని రోడ్డుమయంగా నేషనల్ హైవే పక్కనే, అలాగే కోనసీమ జిల్లా శివద్వారం దగ్గర, అలాగే ఇటు వాడపల్లి దగ్గర వీళ్ళకి కావాలని మత విద్వేషాలు రెచ్చగొట్టాలని, హిందూ ధర్మం నాశనం చేయాలని, హిందువులు సులకనగా చూడాలని, అమాయకమైన హిందువులు మతం మార్చాలని ఒక కుట్ర కుతంత్రంతో విదేశాల నుంచి వచ్చిన డబ్బులతో వీళ్ళ ఇష్టం వచ్చిన విర్రవీగుతూ అక్కడ మత ప్రచారం చేస్తూ ఎక్కడ లక్షల మంది ఏదైతే వాడపల్లి వెంకన్నబాబు అంటే బాలబాలాజీ కోరికలు తీర్చే బాలబాలాజీ దగ్గరికి ఎంతో మంది వెళ్తుంటే భక్తుల్ని ఇబ్బంది పెట్టేలాగా, భక్తుల యొక్క మనోభావాలు ఇబ్బంది పెట్టేలాగా వీళ్ళు అక్కడ మత ప్రచారం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది చట్టరీత్యా నేరం. కానీ అతి సమీపంలోనే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసు వారు ఉన్నారు. కానీ ఇది తప్పని ఖండించే అధికారులు కూడా లేకపోవడం, ఒక సామాన్యుడైన ఒక హిందూ ప్రశ్నిస్తే అక్కడ ఉన్న హిందువులు కూడా నాకెందుకు నేను చూడడం హిందూ ధర్మానికే చాలా అవమానం. ఇప్పటికైనా హిందువులారా కళ్ళు తెరవండి. అలాగే ఏదైతే మన రావులపాలెం పిఎస్సి నుంచి డిపార్ట్మెంట్కి సంబంధించిన సిఏ గారు కానీ ఎస్ఐ గారు కానీ వెంటనే వీళ్ళెవరో ఎక్కడి నుంచో అంటే కొవ్వూరు దగ్గర నుంచి చేగోల దగ్గర నుంచి వచ్చి ఇక్కడ మత ప్రచారం చేయడం అంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని Haindava Sainyam ఖండిస్తుంది. ఇది మళ్ళీ వారం ఇదే రకంగా రిపీట్ అవుతే మాత్రం మేము కూడా చాలా దారుణంగా చర్చిల కాడికి వెళ్ళి ధర్నాలు చేయవలసి వస్తుంది. చర్చిల కాడికి వెళ్ళి మేము కూడా చేయవలసి వస్తుంది. వాళ్ళకని చట్టం వర్తిస్తే మాకు కూడా వర్తిస్తుంది అని చెప్తున్నాం. దీన్ని మాత్రం మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం. ఇంకా ధార్మిక సంఘాలతో కలిసి మళ్ళీ వారం ఇదే రిపీట్ అవుతే మేము కూడా చర్చిలు ఎదుర్కొంటా భగవద్గీత బోర్డులు పెట్టి మేము కూడా మా భగవద్గీత కోసం చెప్పవలసి వస్తుంది. దీన్ని వాళ్ళ ముందు మొదలు పెట్టారు కాబట్టి మేము కూడా మొదలు పెట్టవలసి వస్తుంది. వెంటనే అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కోరుతూ జై శ్రీరామ్.